ఈ వీడియోలో శిర్డీ సాయిబాబా జీవితంలోని ముఖ్యమైన ఘటనలు మరియు వారి అద్భుతాలు మనం తెలుసుకుందాం. సాయిబాబా తండ్రి 1838లో మహారాష్ట్రలోని పాతపాటి గ్రామంలో జన్మించారు. బాబా చిన్నతనంలో ఎవరికీ తెలియకపోయినా వారు 16వ ఏట షిర్డీలో ప్రత్యక్షమయ్యారు. బాబా షిర్డీకి వచ్చిన తర్వాత బాబా ఒక మసీదులో నివసించారు. బాబా అక్కడ ప్రతి ఒక్కరిని సబ్కా మాలిక్ ఏక్ హే, అందరి దైవం ఒక్కటే అని పలకరించేవారు. బాబా యొక్క అద్భుతాలతో అక్కడున్న ప్రతి ఒక్క వారి మనసులో ఎంతో ఆనందం నింపేవారు. అలాగే స్థానం కూడా సంపాదించుకున్నారు. అందరికీ ఎన్నో బాటలు, కొత్త సందేహాలు తీర్చేవారు. స్వామివారు హిందువులను ముస్లింలను సమానంగా చూసేవారు. సాయినాథుడి చికిత్స వల్ల అక్కడ ఎంతో మందికి రోగాలు ఉపశమనం అవ్వటం జరిగాయి. భక్తులు మానసిక మరియు శారీరక సమస్యలకు పరిష్కారాలు చూపించారు. స్వామివారు 1918 అక్టోబర్ 15న విజయదశమి రోజున తన భౌతిక దేహాన్ని విడిచారు. కానీ ఆధ్యాత్మిక చైతన్యం మరియు సందేశాలు ఇప్పటికీ కోట్లాది మంది భక్తుల హృదయాల్లో నిలిచి ఉన్నాయి. సాయిబాబా ప్రధానంగా ప్రేమ, క్షమ, మత సహనం, ధైర్యం, ధర్మం, సత్యం వంటి విలువలను బోధించారు. ఇవన్నీ మనం కూడా సత్కరంగా ప్రవర్తిస్తే మనం కూడా ఒక మంచి బాటలో నడుస్తాం అని బాబా ఎప్పుడో చెప్పారు. సాయిబాబా భక్తుల అనుభవాలను వినడం కూడా చాలా ఆత్మీయ అనుభూతిని కలిగిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.